రాకపోకలకు అడ్డుగా ఉన్న వాగుపై సొంత ఖర్చులతో సొంత పనితనంతో కల్వర్టు నిర్మించుకుని ప్రజాబలం అంటే ఏంటో నిరూపించారు ములుగు జిల్లాకు చెందిన కొందరు ఆదివాసులు. వారు చేసిన పనికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తుంటే మరోవైపు మాత్రం ప్రజాప్రతినిధులు సిగ్గుతో తలదించుకునేలా అక్షింతలు పడుతున్నాయి. వివరాల్లోకి వెళ్తే ములుగు జిల్లా వెంకటాపురం మండలం ముత్తారం గ్రామం నుండి ఇతర గ్రామాలకు వెళ్లాలంటే ఓటికుంట వాగు దాటాల్సి ఉంటుంది. ఈ వాగుపై కల్వర్టు నిర్మించాలని ప్రజాప్రతినిధులకు అధికారులకు ఫిర్యాదు గ్రామస్తులు అనేక సార్లు ఫిర్యాదు చేశారు. కానీ ప్రజాప్రతినిధులు గాని అధికారులు గాని వారి గోడు వినలేదు, అస్సలు పట్టించుకోలేదు. చాన్నాళ్లు ఎదురు చూసిన వారి నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో గ్రామస్తులంతా కలిసి ఒక్కో ఇంటికి ఐదు వేల రూపాయలు జమ చేసి సొంతంగా కల్వర్టు నిర్మించుకున్నారు. ఈ గ్రామస్తులు చేసిన పని ఎంతో మందికి ఆదర్శంగా ఉన్నప్పటికీ రాజకీయ నాయకులకు, స్థానిక ఎమ్మెల్యేలకు చెంపపెట్టులాగా మారిందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ములుగు నియోజకవర్గం ఎమ్మెల్యే మినిస్టర్ సీతక్క కావడంతో పలువురు ప్రజలు, ప్రతిపక్ష పార్టీ నాయకులు ఆమెపై బహిరంగ విమర్శలు చేస్తున్నారు.